కమాండర్ మిస్ అంకితా సురానా ఐపిఎస్ కమింగ్ ఫార్వర్డ్ సెల్యూటింగ్ ఇన్వైట్ గవర్నర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఈనాటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారిని అభ్యర్థించేందుకై పరేడ్ కమాండర్ మిస్ అంకితా సురానా ఐపిఎస్ సెల్యూటింగ్ సురాస్ వద్దకు వస్తున్నారు రాష్ట్ర గవర్నర్ గారు పెరేడ్ కమాండర్ అభ్యర్థనను మన్నించి పరిశీలనకి వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు మంత్రులు ఎంపీలు ఎమ్మెల్యేలు చైర్మన్లు మరియు ఇతర ప్రజాప్రతినిధులు ఉన్నతాధికారులు వారి కుటుంబ సభ్యులను పలకరిస్తూ ముందుకు వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ఈ రోజు మనం గణతంత్ర దినోత్సవాన్ని సగర్వంగా జరుపుకుంటున్నాం ఇండిపెండెన్స్ డే స్వాతంత్ర దినం అంటే వృద్ధుల నుండి బాలుర వరకు అందరికీ అర్థమవుతుంది దశాబ్దాల బ్రిటిష్ బానిసత్వం నుండి బయటపడి స్వేచ్ఛను సాధించుకున్న రోజని గణతంత్ర దినం అంటే రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజని చెప్తారు మరి ఆ రోజును గణతంత్ర దినం అని ఎందుకంటారంటే ప్రజలు గణమంటే ప్రజలు తంత్రం అంటే వ్యూహం స్ట్రాటజీ అంటే ప్రజలు తమను తామే పరిపాలించుకునే తంత్రాలు ప్రారంభమైన దినం గణతంత్ర దినం దాన్ని మనం ఉత్సవంలా జరుపుకుంటాం గనుక గణతంత్ర దినోత్సవం అంటాం రాజుల ద్వారా కాకుండా దేశ సర్వతోముఖాభివృద్ధికి సార్వభౌమత్వ పరిరక్షణకు ప్రజలే ఎన్నుకున్న ప్రజా ప్రతినిధుల ద్వారా భారత ప్రభుత్వ నిర్మాణం ఎలా ఉండాలి పరిపాలన ఎలా జరగాలి శాసన వ్యవస్థ కార్యనిర్వాహక వ్యవస్థ న్యాయ వ్యవస్థల ఏర్పాటు ఎలా చేయాలి వాటి ఆధారాలు బాధ్యతలు అధికారాలు ఏమిటి వాటి మధ్య సమన్వయం ఎలా ఉండాలి పౌరుల ప్రాథమిక హక్కులు ఏమిటి వాటి పరిరక్షణ ఎలా చేయాలి అనే అనేక వ్యూహాలు అంటే తంత్రాల లిఖిత పూర్వక సర్వోత్కృష్ట సమాహారమే భారత రాజ్యాంగం అందుకే రాజ్యాంగం అమలులోనికి వచ్చిన రోజును గణతంత్ర దినంగా పిలుస్తారు అటువంటి రాజ్యాంగ పాలనలో అపార అనుభవం ఉన్న పరిపాలన దక్షులు దీర్ఘదర్శి పెను సవాళ్ళనైనా ఛేదించగల దేశాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఆంధ్ర వని స్వర్ణాంధనగా మార్చడానికి అవిరళ కృషి చేస్తోంది ఆరోగ్యంలోను ఆదాయాల్లోనూ గ్రామ సీమలు పల్లెవాసుల సంపూర్ణ సంతోషంతో ఉంటే లక్షలాది గ్రామాలు కలిగిన రాష్ట్రం అన్ని రంగాల్లోనూ అభివృద్ధి సాధిస్తుంది ప్రాణాధారమైన వ్యవసాయ రంగం నుండి ప్రాపర్టీలను పెంచే పారిశ్రామిక రంగం వరకు అన్ని రంగాలలోనూ రాష్ట్ర స్థాయిలో అంచెలంచె అవిశ్రాంతంగా రెండు వేల నలభై ఏడవ సంవత్సరానికి ఆంధ్రప్రదేశ్ ను విద్య వైద్య ఉద్యోగ ఉపాధి వ్యాపార రంగాలకు దేశంలోనే కేంద్ర బిందువుగా నెంబర్ వన్ గా నిలిపే వేగంలో వెళుతోంది స్వర్ణాంధ్ర వెల్లువ స్వర్ణాంధ్రప్రదేశ్ కమాండెడ్ బై ఆదిత్య ఆదిత్య రాష్ట్ర గవర్నర్ గవర్నర్ గారు ఇండియన్ ఆర్మీ పరిశీలిస్తూ ముందుకు కమాండర్ ఇస్ ంగ్ థర్డ్ బెటాలియన్ బై శ్రీ ఆడారి సింహాద్రి నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ థర్డ్ బెటాలియన్ ఏపీఎస్ కంటిజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు Honorable Governor is reviewing CRPF contingent. The contingent is commanded by Sri Bhavani Shankar Patnaik, Reserve Inspector. Central Reserve Police Force contingent, Parasilistumundi Kwartunaru, Gaurunil and Andhra Pradesh, Rasta Governor Garu. Honorable Governor is reviewing Tamil Nadu State Special Police contingent. Contingent is commanded by Sri A. David Raj, Reserve Inspector. తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కంటించు పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గౌరవం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు 16th battalion apsp vishakapatnam contingent contingent is commanded by sri s.v ramana reserve inspector 16th battalion apsp contingent Naru Andhra Pradesh governor Garu. this is apsp brass band contingent indian army pipe band contingent and apsp pipe band contingent honorable governor is reviewing ncc boys contingent కమాండెడ్ బై మాస్టర్ రాజేష్ ఎన్సీసీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు గవర్నర్ ఇస్ గర్ల్స్ కమాండెడ్ బై కుమారి ఎన్సిసి గర్ల్స్ కంటిజెంట్ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు అనందబుల్ గవర్నర్ ఇస్ రివ్యూయింగ్ ఆంధ్రప్రదేశ్ సోషల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూషన్ సొసైటీ కంటెంజెంట్ ది కంటెంజెంట్ ఇస్ కమాండెడ్ బై మాస్టర్ సూర్యనారాయణ మూర్తి ఆంధ్రప్రదేశ్ సాంగిక సంశేమ గురుకుల పాఠశాలల కంటెంజెంట్ను పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు గవర్నర్ గారు అనందబుల్ గవర్నర్ ఇస్ రివ్యూయింగ్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటెంజెంట్ కంటెంజెంట్ ఇస్ కమాండెడ్ బై వై ఇస్సాక్రాజ్ భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటెంజెంట్ను పరిశీలిస్తున్నారు గౌరవనీల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ గారు గవర్నర్ గవర్నర్ ఇస్ యూత్ యూత్ క్రాస్ క్రాస్ కమాండెడ్ బై మాస్టర్ సంతోష్ గారు రాష్ట్ర ను పరిశీలిస్తూ పరిశీలిస్తూ ముందుకు వెళ్తున్నారు లో ఉన్న వివిధ ప్రేక్షకుల అభివాదానికి చిరునవ్వుతో ప్రత్యాభివాదం చేస్తూ ముందుకు వెళ్తున్నారు ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు Republic Day is a reminder of our journey as a nation, a journey that began with the sacrifices of countless freedom fighters and visionaries who dreamed of an independent India governed by justice, equality, and liberty. Their courage and determination laid the foundation for the country we proudly call home today. The adoption of the Constitution on January 26, 1950 was a monumental step in our journey. It was a collective effort of brilliant minds like, like Dr. B. R. Ambedkar, Jawaharlal Nehru, Sardar Vallabhai Patil, and many others who worked tirelessly to draft a framework that ensures the rights and dignity of every citizen. The Constitution is not merely a document. It is a living testament to the values that we hold dear. Over the eight years, India has grown into a nation that stands tall on the global stage. We have made remarkable progress in areas such as education, healthcare, science, technology, defense, and infrastructure. However, Republic Day is not just a day to celebrate our achievements, but also to introspect and set new goals. As responsible citizens, it is imperative that we uphold the principles of the Constitution in our daily lives. Let us respect the laws of land, promote unity and harmony, and work towards eradicating discrimination in all its forms. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచనలు ఆదేశాలను ఆచరణలో పెడుతూ ఆంధ్ర వనిని ప్రగతి పథంలో పరుగులు పెట్టిస్తోన్న ఎందరో ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు ప్రభుత్వ ఉన్నతాధికారులు వివిధ సంస్థల ప్రధానాధికారులు న్యాయమూర్తులు కుటుంబ సభ్యుల విఐపి గ్యాలరీ మీదుగా ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవీలైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు ప్రయాణిస్తోన్న వాహనం సెల్యూటింగ్ డయాస్ వద్దకు వస్తోంది గ్రీటింగ్ పీపుల్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ అబ్దుల్ పరిశీలించిన అనంతరం ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారు సెల్యూటింగ్ డయాస్ వద్దకు విచ్చేశారు కమాండర్ కమాండర్ గవర్నర్ గవర్నర్ టు టు పర్మిషన్ పర్మిషన్ ఫర్ ద ద పాస్ట్ పాస్ట్ ఆఫ్టర్ అబ్టైనింగ్ ఫ్రమ్ మిస్ అంకితా సురానా మార్చింగ్ టువర్డ్స్ కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారి అనుమతి తీసుకున్న అనంతరం పేరేడ్ కమాండర్ మిస్ అంకితా సురానా మార్చ్ సురానాస్ట్ ప్రారంభించేందుకై కంటి వైపు వెళ్తున్నారు మరికొద్ది క్షణాల్లో అద్భుతమైన ధైర్య సాహసాలు ప్రదర్శించే వివిధ కంటింజెంట్ల కవాతుతో ఈ ప్రాంగణం పులకించబోతోంది ఆన్ ది కమాండ్ ఆఫ్ పరేడ్ కమాండర్ కమాండర్స్ ఆఫ్ ఆల్ కంటెంజెంట్స్ ఆర్ మూవింగ్ టువర్డ్స్ దర్ రెస్పెక్టివ్ కంటెంజెంట్స్ టు కమ్ ఇన్స్ ద మార్చ్ పాస్ట్ పరేడ్ కమాండర్ ఆదేశాలన అందుకున్నా వివిధ కంటెంజెంట్ల కమాండర్లు కవాతును ప్రారంభించేందుకు వైరి వారి కంటెంజెంట్ల వైపు వెళ్లారు ఆర్మీ కంటెంజెంట్ ఆదిగం ఏ శబ్దం వింటే భారతీయుల తనువుల్లో దేశభక్తి రగులుతుందో నరాల్లో నెత్తురు మరుగుతుందో ప్రగతి సాధన ధ్యేయం జ్వలిస్తుందో సమైక్యతా భావం వెల్లివిరుస్తుందో విరుస్తుందో అదే శబ్దం తనువులోని అణు అణువును రోమాంచితం చేసే పోలీస్ బ్యాండ్ శబ్దం పండిత పామర తారతమ్యం లేకుండా స్త్రీ పురుష భేదం లేకుండా ప్రతి ఒక్కరిని ఆనందాశ్రువులతో ఉద్విగ్న భరితం చేసే శబ్దం ఆ సంగీత శబ్దాలకు అనుగుణంగా కదులుతూ ప్రతి కదలికలోను ఆత్మవిశ్వాసం ప్రతి అడుగులోను దేశభక్తి ప్రతి శ్వాసలోను చరిత్ర సృష్టించిన రోజు గణతంత్ర దినోత్సవ సంరంభాలు జరుపుకుంటోన్న ఈ రోజు మానవ హృదయాల్లో జన్మతః పెనవేసుకుని ఉండి అనురాగ బంధాలైన తల్లిదండ్రులు అక్క చెల్లెలు భార్య పిల్లలకు వందలాది మైళ్ల దూరంలో ఉంటూ భావోద్వేగాల్ని తమలోనే అణిచివేసుకుంటూ ధారాపాతంగా కురుస్తోన్న మంచు ముద్దల నడుమ ఎముకలు కొరికేసే చలిలోనైనా రోడ్లు సైతం బద్దలైపోయే విధంగా చండ్ర నిప్పులు చెరిగే ఎండలోనైనా నేలంతా చిత్తడి చిత్తడిగా అడుగు తీసి అడుగు వేయలేని బురదంగా కుండపోతగా కురుస్తోన్న భారీ వర్షంలోనైనా ప్రమాదకర విషపూరితమైన పాములు తేళ్లతో పాటు ఎదురైతే మరుక్షణమే చీల్చేసి తినేసే క్రూర జంతువులు సంచరించే అడవుల్లోనైనా ఏ వేళైనా ఏ చోటైనా సర్వకాల సర్వావస్ ఎందు అప్రమత్తంగా ఉంటూ

ఇండియన్ ఆర్మీ కంటిన్యూ కమాండెడ్ బై లెఫ్టినెంట్ ఆదిత్య ఓజా అందరూ మీ కరతాల ధ్వనులతో ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ బంధనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఇండియన్ ఆర్మీ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ లెఫ్టినెంట్ ఆదిత్య ఓజా ఆఫ్ ఆంధ్రప్రదేశ్ స్పెషల్ పోలీస్ కాకినాడ సెల్యూటింగ్ అండ్ చీఫ్ గవర్నర్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ శ్రీ అబ్దుల్ నజీర్ కమాండెడ్ బై నాయుడు రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఏపీఎస్పి కాకినాడ కంటింజెంట్ टूगेदर फॉर दीआरपीएफ कंटिंजंट सल्यूटिंग एंड ऑनरिंग टूडे चीफ गेस्ट गवर्नर ऑफ आंध्रप्रदेश श्री अब्दुल नजीर जी सीआरपीएफ कंटिजेंट इज कमेड बाई श्री भवानी शंकर पटनायक रिजर्व इंस्पेक्टर कार्यक्रम मुख्य अतिथि

అండ్ టుడేస్ చీఫ్ గవర్నర్ ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ శ్రీ శ్రీ అబ్దుల్ తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కమాండెడ్ డేవిడ్ రాజ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది తమిళనాడు స్టేట్ స్పెషల్ పోలీస్ కంటిజెంట్ కంటిజెంట్ కమాండర్ శ్రీ ఏ డేవిడ్ రాజ్ రిజర్వ్ ఇన్స్పెక్టర్ Ladies and gentlemen, put your hands together for the 16th Battalion of Andhra Pradesh Special Police Vishakapatnam contingent, saluting and honouring today's Chief Guest esteemed Governor of Andhra Pradesh, Sri Abdul Nazeerji. 16th Battalion APSP Vishakapatnam contingent is commanded by Sri S. V. Ramana Reserve Inspector. Pradesh <laughs> Governor. శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది సిక్స్టీన్ బెటాలి విశాఖపట్నం కంటింజంట్ హియర్ ఎన్సీసీ బాయ్ కంటింజెంట్ సల్యూటింగ్ అండ్ ఆనరింగ్ చీఫ్లర్ గవర్దేశ్ శ్రీ అబ్దుల్ నజీర్ జీ

రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదలుతోంది ఎన్సిసి గర్ల్స్ కంటింజంట్ కంటిన్ కుమారిస్ మోస్ట్ డైనమిక్ And premier youth organizations fostering discipline and leadership among the country's youth. It was established in the year 1948. Here comes Andhra Pradesh Social Welfare Residential Education Institution Society contingent. Saluting and Today's Chief, Chief Governor of Anthi Pradesh, Shri Abdul Nazir Ji. AP Social Welfare రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది ఆంధ్రప్రదేశ్ సాంఘిక సంక్షేమ గురుకుల పాఠశాలల కంటించెంట్ Contingent commander, Master Suryanarayana Murthy. Here comes Haras Scouts and Guides contingent, saluting and honouring. ఈనాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవ నిల ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్ కంటింజెంట్ కంటింజెంట్ కమాండర్ మాస్టర్ వై ఇస్ రాజ్ ప్రేక్షకులంతా చప్పట్లు కొట్టవాల్సిన విజ్ఞప్తి హియర్ కమ్స్ ది యూత్ థ్రెడ్ క్రాస్ కంటెంజెంట్ సెల్యూటింగ్ అండ్ ఆనరింగ్ టుడేస్ చీఫ్ గెస్ట్ ఎస్టేమ్డ్ గవర్నర్ ఆఫ్ ఆంధ్ త్రిపరాదేశ్ శ్రీ అబ్దుల్ నజీర్ జీ యూత్ థ్రెడ్ క్రాస్ కంటెంజెంట్ ఇస్ కమాండెడ్ బై మాస్టర్ వి ఎస్ వి సంతోష్ ఈ నాటి కార్యక్రమ ముఖ్య అతిథి గౌరవనీయులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ శ్రీ అబ్దుల్ నజీర్ గారికి గౌరవ వందనాన్ని సమర్పిస్తూ ముందుకు కదులుతోంది కమాండర్ మాస్టర్ వి సంతోష్ అందరూ మీ కరతాళ ధ్వనులతో కవాతును స్వాగతించవలసిందిగా అభ్యర్థన